ఇక్కడ మంచి మందార పూలు ఉన్నాయంటే తిందామని వచ్చిన, కానీ ఒక్క పువ్వు లేదు. పైగా ఆడ ముళ్ళకంప కనిపిస్తుంది.
ఈ ముళ్ళ కంపలో రేగుపళ్ళు ఉన్నాయని ఆ గణేష్ గాడికి అస్సలు తెలియదు. మొత్తం నేనే తింటా. అరే మూతికి ముళ్ళు గుచ్చుకున్నాయి.
అరే రామ్గా, ఆ పక్కన ముళ్ళ పందుల గ్రూప్ వస్తుంది చూడు.
అరే శైలేష్ గా జల్దీరా.
ఓరి గంగయ్య, ఈ దొంగతనానికి పోవడం ఎందుకు, ఇట్లా తన్నించుకొని పరిగెత్తడం ఎందుకు?
అరే వీళ్ళు ఎట్లా తన్నుతారో అని టెస్ట్ చేయడం కోసం పోయినంలే. మంచిగానే తన్నీళ్ళు, అందుకే కొంచెం బక్క చిక్కినట్టు కూడా కనిపిస్తాను.
ఈ గంగిగాడితో పోతే నా పరువంత పోయింది.
ఓరి చంద్రయ్యో, ఈ ముచ్చటిన్నవా? ఆడ చెరుకు చేనులో పడితే ఆ ముళ్ళ పందుల్ని బాగా తన్నీళ్ళట. ముఖ్యంగా గంగారాం గాడైతే మొత్తమే లేస్తలేడట.
ఆల్రెడీ తన్నించుకున్న ఎక్స్పీరియన్స్ మనకున్నా కూడా మనం చెప్పలేదు. <laughs>
ఇంత పెద్ద చెరువులో నేను స్విమ్మింగ్ చేస్తే మళ్ళీడు బకెట్ల జగ్గు పెట్టి నాకు నీళ్లు పోస్తాడేంది గాడిద ముఖమోడు. ఒక్క దెబ్బతో తన్ని పడేస్తా వీణ్ణి, కోపం వస్తుంది. ఈయనకి నా అరుపులతో చెవుడు తెప్పిస్తా. ఏయ్ ముయ్యర నోరు, ముందు నువ్వు నాకు ఈ నీళ్ల నుంచి విముక్తి కలిగించు. అరే సబ్బుదండి, రుద్దాలి దీన్ని. లాభం లేదు, ఈయన్ని కొరికి పడేస్తా.
అరే ఎండాకాలం ఇప్పుడే తొందరగా వచ్చేసింది.
ఈ చెరువులో ఉన్నాయే నీళ్లు కొన్ని, ఇవి కూడా డ్రైనేజ్కి కొట్టుకొచ్చిన నీళ్లు. ఇందులో సిగ్గు లేకుండా స్విమ్మింగ్ చేస్తాను మనం.
Oh no.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవానా.
ఈ డ్రైనేజీలో డాంకీ రాగం ఎవరిది? ఈడు తెల్లగా ఉన్నాడనైతే మొత్తం ఆగుతలేడు ఈ భూమి మీదనే. ఓ కరుణదేవుడా, ముందు కరుణించి వాణ్ణి నల్లగా చేసి పడే, లేకపోతే నన్నన్న తెల్లగా చేయి.
అవి రెండు జరగవు గాని ముందు ముందుకు చూసి నడువు, లేకుంటే డ్రైనేజీలో బోర్లా పడతావు.